హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రేపు చాలా విశేషమైన రోజు. ఏమిటి ఆ విశేషం ఏంటి అనేది ఇప్పటి మన వీడియోలో అయితే తెలుసుకుందాం. మార్గశిర మాసమున శుద్ధ త్రయోదశి హనుమద్ వ్రతము. మాసానం మార్గశీర్షోహం అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ తానే మార్గశిర మాసమని చెప్పారంటే ఆ మాసం యొక్క విశిష్టత ఎట్టిదో అర్థమవుతుంది. విశేషించి హనుమంతుని సీతాన్వేషణ జరిగింది ఈ మాసంలోని. ఈ మాసమునందు శుద్ధ త్రయోదశి ప్రధానమైనది అని చెప్పబడుటచే ఈ దినముననే హనుమంతుడు సీతాదేవిని చూచినాడు. ఈరోజు హనుమంతుని పూజించిన వారి కోరికలు తీరి దుఃఖ నివృత్తి అగునని సీతమ్మ తల్లి వరమిచ్చినది. వ్రత విధానం. ఈ వ్రతమునకు ముఖ్యమైన రోజు మార్గశిర శుద్ధ త్రయోదశి. క్రిందటి దినము నుండి వ్రతయత్నములు గావించుకొనుచు శుచి అయి బ్రహ్మీ ముహూర్తమునే లేచి గురుధ్యానముతో పాటు యథోచిత కృత్యములొనర్చి వ్రతమునకు సంకల్పించవలెను. హనుమంతుడు పంపాతీరమున విహారించుడు కాన ఈ వ్రతమును పంబాతీరముననే కావింపవలెను. అందరికీ అసాధ్యము కాన పంబాతీరమునకు బదులు పంపాకసలము నేర్పాటు చేసి దాని నిరాధించి దాని ప్రక్కనే హనుమద్వ్రతమాచరించినచో హనుమంతుడు పంబాతీరమున వ్రతమాచరించినట్లు సంతసించి అనుగ్రహిస్తాడు. వ్రతారంభమునకు ముందుగానే అవసరమైన ద్రవ్యములన్నింటినీ సమకూర్చుకొనవలెను. పీఠము, పట్టు వస్త్రములు, వలయము, కలశములు, కొబ్బరికాయలు, పూలు, పండ్లు, షోడశోపచార ద్రవ్యములు, హనుమద్వ్రత బుక్కు లేదా యంత్రము, 13 ముళ్ళు గల తోరణము వంటి వాటినన్నింటినీ సిద్ధము చేసుకుని బంధుమిత్రులందరి శుచి అయి వ్రతమునకు సంకల్పించవలెను. శ్రీ హనుమద్వ్రత కథలు ద్వితీయ అధ్యాయం. ఇందులో చాలా కథలు ఉన్నాయి. అందులో ఒక కథను గురించి అయితే మనం తెలుసుకుందాం. సూతుడు శౌనకాది మహామునుల కిట్లనిగి, ఓ మునులారా, శ్రీ పరాశరుడు మైత్రేయనకు చెప్పిన దానిని వేరొక కథను మీకు చెప్పుచుండిని, వినవలసినది. మైత్రేయుడు అడుగుచున్నాడు, ఓ పరశురామ మహాముని, మీచే వెనుకబడి అధ్యాయమున హనుమద్వ్రతమును చెప్పబడినది. ఎవరు పూర్వము దాని ఫలమును పొందారో చెప్పగోరెదను. పరాశరులు చెప్పుచున్నారు, దేనిని ప్రతిరోజు వినుట ద్వారా మానవుడు హనుమద్వ్రతము ఎట్టి పాపనాశకారియగు కథ వర్ణించెదను. పూర్వము చంద్రవంశమునందు ఉద్భవించినవాడు, ధర్మములన్నింటి నెరిగినవాడు, బంధుకోటితో కూడినవాడు, అహంకార రహితుడగును రాజు సోమదత్తుడను మహానీయుడుండెను. అతడు సత్యము మాటలాడువాడు, ఎల్లవేళలా మౌని వలె వాచలత లేనివాడు, అతిథుల మంచివారిని పూజించువాడు, పరాక్రమవంతుడును కలవరము లేనివాడై సముద్రమే మొలనులుగా గల భూమిని పాలించెను. శత్రువులందరూను నాశనము చేయుచుండువాడు. అట్టి శత్రువులందరూ గూడి మహిష్మతీపురమునకు వెళ్ళి సోమదత్తుని యుద్ధమున కాహ్వానించిరి. కొన్ని వేల అక్షౌహిణుల సేనతోనూ 10,000 గజ బలముతోనూ లక్ష కోటుల కాశ్మీర దేశీయ ములగు గుర్రములతో గూడిన వారితో సోమదత్తునకు సంకుల సమరమేర్పడెను. బల్లెము, చిల్లకోల, ఖడ్గములు, ఇనుప మొనములు, బిండివాసములను ఆయుధములతోనూ రాళ్లతోనూ దేవదానవ సంగ్రామము వలె ఆ యుద్ధము జరిగెను. ఇంకనేమన్ని వర్ణింపగను. శత్రువులచే జయించబడిన వాడై సోమదత్తుడు రాణి దేవికతో అంతఃపురము నుండి గార్గమహాముని ఆశ్రమమునకు వెళ్ళెను. అక్కడనే శోకముతో కూడినవాడై 5 మాసములుండెను. పిదప కుంటి, మూగ, గ్రుడ్డితనములు పొందెను. ధైర్యము గల యువతి భార్య రాజ్యభ్రష్టుడై మరలా ఇష్టమును పొందుగోరుచు మిక్కిలి విచారించుచున్న పతిని గూర్చి యుద్ధమునందు చనిపోయిన బిడ్డల విషయమున దుర్లభములగు సంపద, రాజ్యము, భోగముల విషయమున మాటి మాటికి నోదార్చినదై 4 శ్లోకములను చెప్పెను. ఆపదలయందు ధైర్యము, అంచిత సంపదలందు ఓర్పు, సభలయందు శాస్త్ర విషయములు బాగుగా మాటాడు గుణము ఉండవలయను. యుద్ధమునందు పరాక్రమము, స్త్రీలకడ నచంచలత, సంపదలేర్పడినప్పుడోర్పు, బ్రాహ్మణుని యందు భక్తియు ఉండవలెను. కాదగినది యగుచుండెనను కాక మానదు. ఎట్లన కొబ్బరికాయలో నీరు ఎవరూ పోయకున్నను సమయమున నేర్పడుచుండును గదా. పోయేది ఎట్లూనూ పోవును. ఏనుగు వెలగపండును వింబ్రంగా దానిలో గుజ్జు హరించుకుపోయి శూన్యమగు డొల్ల తిరిగి వచ్చును. కన్పడకుండా లోనిది మాయమగును. ఎలా కాకున్నదో అది కాక మానదు. కాదగినది కాదు కూడా. ఈ ఆలోచనకు నిశ్చయించుకొని ఉన్న వారికి చింతయుండదు. ఈ రీతిగా నీతి శాస్త్ర కోవిదులగు పండితులు చెప్పుదురు. కావున ఓ రాజా, నీవు శోకమును పోయినవనిపై ప్రేమను, దేహమును నాశనము చేయు చింతను వీడుము. రాజా, ఇది గార్గ్యాశ్రమము. దీని సమీపమునకు ప్రవేశించుచున్నాము. ఆ ధర్మాత్ముడు దుర్లభములకు గోర్గెల సైత మియ్యగలడు అని యోరడించి పిదప రాష్ట్రము వీడిన వీరుడగు నాయశక్తుడై నడవలేని వానిని అతని భార్య మెడయందు భరించును. పాపరహితమగునా గార్గ్యాశ్రమమును ఆమె చేర్చెను. అగని నటనుంచి పలుమార్లు మునికి వినమ్రురాలై అప్పుడు సాధ్వి అయిన బలిసి యున్నతములగు కుచములు కల చంద్రుని వంటి ముఖము కల మంచి వెంట్రుకలు గల, పండు వంటి పెదవి కల, మధురముగా మాటలాడుట గల, చెవుల వరకు వ్యాపించిన నేత్రములు గల, వెన్నెల వలె స్వచ్ఛమగు కాంతి కల దేవికయను 20 ఏండ్ల ప్రాయం కల కోమలమగు నవ యవ్వనములు కలదియును, శ్యామల వర్ణము కలదియు, కలువ కంటి వడకుచు ధర్మబుద్ధి కలదై మునిని రక్షింపుము, పతిని రక్షింపుమని వేడెను. మహానుభావ, శత్రువులచే పీడింపబడి పతితో కూడి వచ్చి తిని. ఈ రాజు రాజ్యము నుండి తొలగినవాడు, మిమ్మే శరణు పొందియున్న వాడును. ముని అప్పుడు మిక్కిలి ధ్యానము చేసి ధ్యాన మార్గ నేత్రముతో చూసి సమస్తమగు విషయమును తెలుసుకొనెను. ముని సప్తమగు గర్గుడు ఆ రాణి ప్రియుడగు రాజును గూర్చి ఇట్లు చెప్పదొడిగెను. మీకేర్పడిన కష్టము చాలా గొప్పది, సర్వశూన్యమై మిక్కిలి సహింపరానిది. దేనిచే విధి ఏర్పడినదో చెప్పెదను. విజయము నీయగల ఉత్తమ మంత్రమును నీవనుష్ఠించలేదు. ఓ రాజా, నీచే నుత్తమమగు వ్రతములు చేయబడలేదు. అందుచే నీవిట్టి భరింపరాని గతుల బడితివి. రాజు చెప్పుచుండే, ఓ భగవంతుడవగు గర్గముని మంత్రోపాసన విషయమున వ్రతమందును ఆసక్తుడును అయినను శక్తి కొలది చేయగలను అని మంత్రములకు మహారాజు వంటిదై ఫలప్రదము మగునట్టి దానిని అన్ని వ్రతముల కంటే శ్రేష్టమైన ఒక వ్రతమును దీనుడనగు నాకు చెప్పుడు. తమరు అందరి యందును వాత్సల్యము కలవారు, ఎల్లప్పుడూ దీనుల ఎడ ప్రేమ కలవారు. నా యందును ఆ రీతి కరుణ గలవారై ఉన్నను నేను మీకు శిష్యుడనైతిని, అనుగ్రహింపుడు. ఈ రీతిగా రాజుచే చెప్పబడి కీర్తిమంతుడ నా వృద్ధగార్యుడు క్షణము ధ్యానించి రాజుతో నిట్లనెను. కుమారా వినుము. ఓ రాజా, సమస్త విద్యలకు సారభూతమైన హనుమద్వ్రత విద్యను పేరునొక విద్య కలదు. నృపశ్రేష్ఠ, దాని నిచ్చెదను. అది వెంటనే పాపములన్నింటినీ పోగొట్టునది, సమస్తములగు బాధలను నివారించునది, సులభముగా జయమునిచ్చునట్టినది, సామ్రాజ్యమునిచ్చునది. దీర్ఘభుజుడా, దానిని జపించుచు వెంటనే జయసిద్ధి కల్గును. హనుమద్వ్రతమును తెలిపెద వినుము. అది వెంటనే సమస్తములగు ప్రయోజనములను నిచ్చునది, ఎల్లప్పుడూ విజయమిచ్చునది. వైశాఖమ కృష్ణపక్ష దశమి నాడు లేదా ఆపై అమావాస్య నాడైన మాఘమాస మొదలు 5 మాసములందు శుక్లపక్షమున మొదటి శనివారమున కాని, మృగశిరా నక్షత్రమున కాని, శ్రావణ మాసమున పౌర్ణమి యందు గాని, కార్తీక మాస శుద్ధ ద్వాదశి యందు అంట్లే మార్గశిర శుద్ధ త్రయోదశి యందు కాని ఈ వ్రతమాచరింప చెప్పబడినది. పై వానిలో నొక రోజు వ్రతమాచరింపవలెను. భక్తియుతుడైన ఎడల నన్ని రోజులందు ఈ వ్రతమాచరించవచ్చును. వ్రతారంభమునే తోరమును కట్టుకుని పిదప పూజను ఆరంభించవలెను. హనుమత్ పూజను మిగిలిన రోజులందును ఆచరించవచ్చును. తోరము మాత్రము మార్చునవసరము లేదు. గురువు అనుమతి పొందిన వాడై బ్రహ్మీ ముహూర్తమున కాని, సాయంత్రము కాని, మధ్యాహ్నము గాని, ఉదయమున కాని హనుమంతుని పూజింపవచ్చును. బంగారు, వెండి, రాగి మొదలగు యంత్రముల యందుగాని, భూర్జపత్రమునందుగాని, పిండితో చేసిన యంత్రమందుగాని, ఉదకపూరితమగు కలసమందుగాని, పట్టుగుడ్డ యందుగాని, ప్రతిమల యందుగాని ఆవాహనమునర్చి పూజించవచ్చును. 13 ముడులతో కూడిన తోరమును ధరింపవలెను. 13 నేతి యప్పములు వాయనమియ్యవలెను. ధనాధికముచే గురువును పూజింపవలెను. విత్తలోభముతో పూజించుట నిరర్ధకమే. శక్తిననుసరించి బ్రాహ్మణ సమారాధనము గావించి వారితో భోజనము చేయనగును. సిద్ధిని కోరిన వాడే 13 సంవత్సరాలు చేయనగును. దీనిచే జయింప దుర్లభములగు శత్రువులనందరూను దేవతలనైనను జయించి చిరకాలము గొప్ప రాజ్యము లభించిన వాడవైయుందు. నీ వెనుకటి సంపద, కీర్తి, పుత్రులు అన్నీయూ కలుగును. ఈ రీతిగా గార్గ్య మహామునిచే సోమదత్తుడు పంచవక్త్ర హనుమస్తంభమగు మహావింధ్యను భార్య సహితుడై చెప్పబడిన వాడై గురు సమీపముననే నుండి ఆయుక్త వ్రతమునొనర్చిన వాడై వెంటనే యయాష్ముంతుడు మన్మథ సమానమగు రూపము కలవాడు నగు నతడు హనుమంతుని అనుగ్రహముచే ఖడ్గసిద్ధి నందిన వాడాయను. అటు పిమ్మట ఒక పగటియందే సమస్త శత్రువులను జయించి గార్గ్య మహామునిని పురోహితునిగా చేసుకొని తన రాజ్యమును పాలింపజొచ్చెను. అందుచే గార్గ్య మహాముని కోటి సహస్రముల బంగారు నాణెములు పొంది 1000 సంవత్సరముల నాత్రయాగ అము చేసెను. గార్గ్యానుగ్రహము వలన రాజగు సోమదత్తుడు సప్తద్వీపవతియగు భూమిని 300 సంవత్సరములు ధర్మాత్ముడై పాలించెను. ఎనమండుగురు పుత్రులను వడసినవాడై పెద్ద కొడుకును రాజాభిషిక్తుణ్ణి చేసి చివరకు ఆ కీర్తిమంతుడు భార్యతో కూడిన వాడై బ్రహ్మలోకమందెను. మునిశ్రేష్ఠుడగు మైత్రేయ, హనుమంతుని వ్రతము యొక్క ప్రభావమిట్లుండును. ఈ వ్రతమును విన్నను పఠించను ఎల్లప్పుడూ విజయమునిచ్చును. విన్నారు కదండి హనుమంతుని యొక్క వ్రత కథలలో ఒక కథనైతే తెలుసుకున్నాం కదా. ఇప్పుడు పూజా విధానం ఎలా పూజ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. హనుమంతుని యొక్క వ్రతకథను గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ వ్రతకథ చదవాలి అంటే ముందు మనం పూజ చేసుకోవాలి కదా. ఆ పూజా విధి విధానం గురించి కూడా ఈ వీడియోలోనే తెలుసుకుందాం. మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజున హనుమాన్ వ్రతాన్ని జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. అయితే ఈ నెల డిసెంబర్ 3వ తేదీన బుధవారం రోజున ఖచ్చితంగా హనుమంతుణ్ణి పూజించాలి. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే త్రయోదశి రోజున లంకలో ఉన్న సీతాదేవిని మొదటిసారిగా హనుమంతుడు చూశాడు. కాబట్టి ఈ నెలలో వచ్చే త్రయోదశి రోజున ఎవరైతే హనుమంతుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి ఆంజనేయ స్వామి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి డిసెంబర్ 3వ తేదీన బుధవారం రోజు ఎవరైతే హనుమంతుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అసలు ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలి, అలాగే ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. డిసెంబర్ 3వ తేదీ బుధవారం రోజు హనుమాన్ వ్రతాన్ని ఆచరించాలి. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని హనుమంతుడి పూజ ప్రారంభించాలి. హనుమంతుని ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలంటే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసి ఇంటి గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఈ బుధవారం రోజున ఏ ఇంటి ముందు ఏ ఇంటి గుమ్మం అయితే కలకలలాడుతూ ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక హనుమంతుని పూజ కోసం పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఒక ముగ్గు వేసి హనుమంతుని పటానికి గంధం బొట్టు పెట్టి ఎర్రటి పుష్పాలతో హనుమంతుడి పటాన్ని అలంకరించండి. ఈ హనుమాన్ మంత్రం రోజున ఎర్రటి పుష్పాలతో ఆంజనేయ స్వామిని పూజిస్తే ఆకస్మిక ధనప్రాప్తి వరిస్తుంది. ఆంజనేయ స్వామి పటం ముందు ఒక దీపం వెలిగించి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి. అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు హనుమంతుని పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. విశేషంగా హనుమంతునికి దీపారాధన చేసేటప్పుడు దీపారాధనకు వాడే ఒత్తులను కుంకుమ నీటితో తడిపి ఆ ఒత్తులను ఆరబెట్టి నీటితో దీపారాధన చేస్తే కుబేర రాజయోగం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే తీవ్ర పేదరికంతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు కుంకుమలో కొంచెం కొబ్బరి నూనె కలిపి ఆంజనేయ స్వామి పటానికి సింధూరంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడతారు. అలాగే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు హం హనుమతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి ఒక 5 తమలపాకులను తీసుకొని కుంకుమలో కొబ్బరి నూనె కలిపి ఈ 5 తమలపాకుల పైన జై శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి.
ఈ హనుమాన్ వ్రతం రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో అలాంటి ఇళ్లల్లో సంపూర్ణంగా డబ్బు ఉంటుంది. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. ఆంజనేయ స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. ఇక హనుమాన్ పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. మరీ ముఖ్యంగా ఈ హనుమాన్ వ్రతం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణలు చేయండి. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ఆంజనేయ స్వామికి వడమాలను సమర్పించండి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు తమలపాకు మాలను ఆంజనేయ స్వామికి సమర్పించండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి ఎప్పుడైనా హనుమాన్ ఆలయానికి వెళ్ళినప్పుడు పెళ్ళైన స్త్రీలు పొరపాటున కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకండి. దీనివల్ల మీకు చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ హనుమాన్ వ్రతం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించండి. కుటుంబ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. స్వామి వారి అనుగ్రహం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే 5 యాలకులను తీసుకొని మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో సంపద పెరుగుతుంది. త్వరలో ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మీరు డబ్బును దాచే ప్రదేశంలో ఒక నెమలి ఈకను పెట్టుకోండి. ఈశాన్య దిశలో పసుపు కొమ్మును ఉంచితే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్ వ్రతం రోజున హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదివితే మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మీ ఇంటి ప్రధాన తలుపు పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వెయ్యండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. మీ ఇంటిపైన నరదిష్టి తగలకుండా ఉండాలంటే మీ ఇంటి గుమ్మం ముందు ఒక కలబంద మొక్కను వేలాడదీయండి. ఇలా చేస్తే నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. అలాగే శని బాధలు ఉండవు. మీ ఇంట్లో సంతోషాలు చేకూరుతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కలబంద మొక్కను అదృష్టం మొక్క అని అంటారు. కాబట్టి వాస్తు ప్రకారం ఇంటి పడమర దిశలో కలబంద మొక్కను నాటితే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ప్రతి శుక్రవారం రోజున కనకధారా స్తోత్రం చదివితే మీ ఇంటికి అపారమైన సంపదలు కలుగుతాయి అని పండితులు చెబుతున్నారు.
ప్రతినిత్యం ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. మీ ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఇంటి గుమ్మం ముందు కూడా శుభ్రంగా ఉంచుకుని గుమ్మం ముందు ముగ్గులు వేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. హనుమద్ వ్రతం యొక్క వ్రతకథను, పూజ ఏ విధంగా చేసుకోవాలి అనే విషయం గురించి అయితే ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. ఇంకా బాగా నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. Thank you for watching video. Please subscribe.